బాబు хар किसको बाबू अब मदर सर कोटी कटिना ਮोत्तम లికే కాదు బాబు న్యాయం న్యాయమే గెలవాలని నా విట్ట న్యాయమే గెలిపించాలని నా ఆశయం ఆశీస్లు థాంక్యూ థాంక్యూ నీ పేరు మిస్ సరోజ యు ఆర్ బ్యూటిఫుల్ అండ్ లవబుల్ ఐ లవ్ యూ ఐ కాంట్ లివ్ వితౌట్ యూ ఐ విల్ డై ఫర్ యూ నువ్వు లేనిదే నేను బ్రతకలేను కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా చాలామంది ఉన్నారు వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు వాళ్ళతో చరువుగా తిరగలేదు అవునా అవును వాళ్ళలో రాజా లాంటి వాడు అంటే ఐ మీన్ అంత డబ్బున్న వాడు లేడా లేదు మిస్టర్ జస్టిస్ దిస్ పాయింట్ మిస్ సరోజ రాజా నీకు తెలుసు తెలుసు అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితోగవని కూడా నీకు తెలుసు అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మాను పిచ్చిగా నమ్మాను కారణం ఆల్ రైట్ మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్ గా పగలనక రాత్రనక సినిమాలకు హోటళ్లకు పార్కులకు క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు అవునా అవునా గుడ్ గుడ్ మరి మీ ఇద్దరు వయసులో ఉన్నారు కదా అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా మీకు ఎలాంటి ఆవేశము కలగలేదా కమా తెల్పి ట్రూ చెప్పలేవు కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేట్ చేశాడని మాత్రం చెప్పగలవు ఇది చెప్పలేవు ఓకే రాజా నీ కోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా నేను వద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు నీకు ఎప్పుడైనా డబ్బు ఇచ్చాడా అవసరానికి నేనే రెండు సార్లు తీసుకున్నాను మిస్ సరోజా నిన్ను ఇంత నమ్మించినవాడు నీ అవసరానికి డబ్బు ఇచ్చినవాడు నిన్ను బలాత్కరించాల్సిన అవసరం ఏమొచ్చింది పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితో సంబంధం లేదంటావు లేదు మాటికి లేదు ఉంది నీకు సంబంధం ఉంది నువ్వు చెప్పేది అబద్ధం నీకు ఎంతో మందితో సంబంధం లేదు లేఖ లేట్ ఒక్కరితో కాదు తోజాకట్టే ముందు నీకు నలుగురితో సంబంధం లేదు మిస్టర్ జస్టిస్ ఈ ఎగ్జిబిట్ సోన్ ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థం వాళ్ళు ఎవరో నాకు తెలియదు నాకు తెలియదు భగవంతుడు సాక్షిగా నాకు తెలియదు తెలియదు జస్టిస్ కోటేశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకునే డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిలు ఎంత మందినో ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు అందుకే చెప్తున్నాను ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ గ్రాసిటోరు దుర్బుద్ధితోను రాజాను బ్లాక్ మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు లాబట్టుకోవచ్చని చేసిన కుట్ర ససాలైసే షీ మిస్ సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది ఎంత ఎదిగిపోయావురా చెప్తా నువ్వు లాయర్ గా ఉన్నంత కాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను చట్టాన్ని నువ్వు బేరం పెట్టు ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా చెప్తా గుణిక ఇంత గొప్ప విషయం నాకు గొప్ప మేనల్ ఉన్నాడని వాడు గొప్ప లాయర్ అని వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని ఈ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించనీ చెప్తాడి ఎందుకురా మీరు అనుకున్నది ఏది జరగట్లేదు నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుంది నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసి ఊరినే కబురు చెప్పుకుంటున్నావు అవతల జనం తెలివి మీరిపోతున్నారు అక్కడికి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి పాతికో పరకో అప్పెట్టే మన గుప్పెట్లో పెట్టుకున్నాం కానీ ఇది ఏంటంట చెప్తా చెప్పు చెప్తా చెప్పు చెప్తా చెప్పు ఏమిటయ్యాంగో మూత నీ నీళ్ళో కేకేస్తే నా ఊళ్ళో వినిపిస్తుంది నా ఊళ్ళో కేకేస్తే నీ ఊళ్ళో వినిపిస్తుంది అయినా గవర్నమెంట్ పబ్లిక్ గా నీ మునుసభగిరి లాక్కుంటే నువ్వు ఇంత ఉద్రేక పండేది ఏమిటో ఉద్రేకం కూర్చొని చెప్తా ఏంటి చెప్పేది సిద్ధిలిగూడెం లేదు అనామకుడు నాలుగో క్లాస్ చదివాడంట అప్పటికే పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నాడు మన దగ్గరి తనకా పెట్టిన భూమి గురించి ఒకటే తగాట కర్రలతో సహా జనాన్ని నెంటేసుకొచ్చి నన్ను బెదిరిడు ఇదేనా వెళత వచ్చింది తగాదా కొత్తగా ఇంత చదువుకుంటే మన నెత్తి మీద ఎక్కిపోతారు ఏమిటంటాడు వాడు నాలుగు రోజుల్లో మనం భూమి కాళ్ళే చేయకపోతే అరకలు కట్టుకొని వాళ్ళే దుమ్మెసుకుంటారన్న అరకలకి అప్పులు కూడా మనం ఇవ్వాలా వెధలికి మాటల్లో మనం వాడని లొంగ తీసుకోపోతే మందు కొట్టేస్తారు ఆ తర్వాత మన చేతుల్లో ఉండరు మనం చేస్తామండి డేవిట్రా మనం వెళ్ళి అడికి వాళ్ళు కట్టుకుంటామండి ఈడేమడయ్య మధ్యలోను నేను దేశానికి దత్తుడిని ఈ వెధం నాకు దత్తుడు ఓ పని చెయ్యండి వెళ్ళి నుండుగా గుండు కొట్టించుకురా తా నాది హాయ్ అబ్బబ్బబ్బబ్బా నవగ్రహాలు నా చుట్టూతా తిరుగుతున్నట్టున్నాయి అసలు ఈ సమస్యను ఎట్టా పరిష్కారం చేయాలి అది చెప్పు నాకు చెప్తా నా దగ్గర నలుగురు మనుషులు ఉన్నారు వాళ్ళని నీకు ఇస్తా తీసుకెళ్ళు ఆ నాయకుడు ఎక్కడ ఉన్నాడు పట్టుకో రాత్రి రాత్రి అని లేపే ఆ తర్వాత నేను జైల్లో కూర్చుని ఓసలు లెక్కట ఏంటయ్యా నువ్వు చెప్పేది ఎందుకయ్యా భయపడతావు ఆ నాయకుడు చావుకు ముహూర్తం పెట్టి అవసరం అయితే నాలుగు రోడ్ల మధ్య ఆ చావు నాడుతూ చెప్పి మరి చంపు ఆ తర్వాత ఏం చేయాలని నేను చూసుకుంటా